అందరికీ శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం మనకు ఉన్నటువంటి పొట్టను ఎలా కరిగించుకోవాలో ఒక రెండు ముఖ్యమైన పద్ధతుల ద్వారా ఆ యొక్క ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ఆ యొక్క రెండు పద్ధతులు మనం ఆచరించినట్లయితే మన యొక్క పొట్టని మనం కరిగించుకోవచ్చు. అది ఎలా అనేది మనం ఈరోజు సూక్ష్మంగానే మనం తెలుసుకుందాం. ముందుగా మనం శవాసన స్థితిని మనం ఎంచుకోవాలి. ఇలా శవాసన స్థితిని ఎంచుకున్న తర్వాత ఇక్కడ మనం చేసే ప్రక్రియ ఏంటంటే, ముందుగా మనకున్నటువంటి రెండు కాళ్ళని, ఒక కాల్ని 70 డిగ్రీస్ పైకి తీసుకెళ్తున్నప్పుడు అలాగే ఎడమ కాల్ని 5 డిగ్రీస్కి లేదా 2 డిగ్రీస్ పైన ఉంచాలి. ఇలా బ్యాలెన్సింగ్ చేస్తూ ఒకసారి కుడి కాల్ని ఒకసారి ఎడమ కాల్ని 70 degrees up, 5 degrees to stop. ఇలా ఒక 20 సార్లు 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఇలా పూర్తిగా శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ అలాగే పొట్ట మీద కూడా దృష్టి నిలుపుతూ ఈ యొక్క ప్రక్రియను మనం కొనసాగించినట్లయితే పైకి కిందికి అంటున్నప్పుడు ఇక్కడ మనకు పొట్ట మీద ప్రెషర్ అనేది ఒత్తిడి అనేది పడడం జరుగుతుంది. ఆ ఒత్తిడి ద్వారా మనకి ఏదైతే ఫ్యాట్ ఉందో ఆ యొక్క ఫ్యాట్ని కరిగించడంలో ఈ యొక్క ప్రక్రియ అనేది క్రియాశీలక పాత్ర అనేది వహిస్తుంది. దాంతోపాటుగా మరొక ప్రక్రియ, ఇప్పుడు రెండు కాళ్ళను ఒకేసారి ఎట్ ఏ టైంలో బ్యాలెన్సింగ్ చేస్తూ చేసినట్లయితే ఈ ప్రక్రియతో కూడా ఇక్కడ సపోర్టివ్గా మన యొక్క హ్యాండ్స్ని మన పిరుదుల కింద కూడా సపోర్ట్ తీసుకోవచ్చు, లేదనుకుంటే పక్కన నుంచి కూడా చేయొచ్చు. ఈ ప్రక్రియను కూడా మనం ఆచరించినట్లయితే ఇలా ఈ విధంగా 70 degrees up, 2 degrees to stop, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఈ యొక్క ఈ రెండు పద్ధతులను మనం ఆచరించినట్లయితే మనకున్నటువంటి ఈ యొక్క బాణా పొట్టను మనం తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క పద్ధతిని ఆచరించ చేయడం వల్ల మన పొట్ట అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. చేస్తున్నప్పుడు మన దృష్టిని మాత్రం శ్వాస మీద నిలపాలి, అలాగే ఆ యొక్క పొట్ట మీద కూడా దృష్టి నిలపాలి. దీన్ని ఆచరణ చేయడం వల్ల మనకున్నటువంటి ఈ యొక్క బాణా పొట్టను మనం కరిగించుకోవచ్చు.
ఆ తర్వాత ఈ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత మెల్లగా కుడివైపు తిరుగుతూ ఎడమ చేతి సపోర్ట్ తీసుకొని మెల్లగా కూర్చోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క ప్రక్రియను మనం కొనసాగించినట్లయితే మనకున్నటువంటి ఈ యొక్క పొట్ట సమస్యను కేవలం మనకున్నటువంటి ముందున్నటువంటి భాగాన్ని మాత్రం కరిగించడంలో ఈ యొక్క ప్రక్రియ అనేది క్రియాశీలక పాత్ర అనేది వహించడం జరుగుతుంది. మా యొక్క ఛానల్ని వీక్షించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.